ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. మీ పేర్లు మొదటి ఎంతో ప్రారంభమైతే నరేందర్, నిర్మల, నరేష్ ఇలా మీ పేరు ఏమైనా ఉంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూన్ నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలిసి జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు ఎంతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్తున్నాం, గమనించండి. ముఖ్యమైన కొన్ని సూచనలు మీకు ఈ స్క్రీన్లో కనబడుతున్న నెంబర్కి మీరు ఫోన్ చేయవచ్చు, వ్యక్తిగత జాతకం కోసం మెసేజ్ చేయవచ్చు. పుట్టిన డే టు టైం ఉంటే ఫోన్ ద్వారా కానీ పర్సనల్గా కానీ జాతకం చెప్పించుకోవచ్చు, నన్ను మీరు సంప్రదించవచ్చు. పుట్టిన డే టు టైం లేని వాళ్ళు టారో రీడింగ్ ద్వారా జాతకం తెలుసుకోవాలి, భవిష్యత్తు తెలుసుకోవాలనుకుంటే మీరు వ్యక్తిగతంగా వచ్చి కలిస్తే మంచిది. ఫోన్ ద్వారా కంటే కూడా వ్యక్తిగతంగా కూర్చొని మీరు మాట్లాడితే రీడింగ్ ప్రిడిక్షన్ యాక్యురసీ ఉంటుంది. మరొక రెండు సూచనలు ఏమిటంటే, ప్రతి నెల ఒకటి తర్వాత పదిహేను తర్వాత నవగ్రహ నక్షత్ర పరిహారాలు చేస్తున్నాము. టారో రీడింగ్ ద్వారా వస్తున్న అన్ని రకాల పరిహారాలకి సామూహికంగా అందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో పరిహారాలు చేస్తున్నాము. అవన్నీ లైవ్ టెలికాస్ట్ కూడా ఇస్తున్నాం, గమనించండి, చూడొచ్చు మీరు. ముఖ్యమైన సూచన, ఈ నెల ఆరవ తారీఖు నుంచి పదిహేను దాకా వారాహి నవరాత్రులు, శతచండీ పారాయణ, వారాహి హోమాలు చేస్తున్నాం మన మహాకామేశ్వరపీఠం devaprasna కార్యాలయంలో. ఈవెన్ లైవ్ టెలికాస్ట్ ఇస్తాము. ఇవన్నీ సామూహికంగా జరుగుతాయి. వీటికి సంబంధించి వీడియో ఇంతకుముందు అప్లోడ్ చేశాను, ఇంకొన్ని వీడియోలు వస్తాయి. మీ ఇంట్లో మీరు చేసిన విధానాలు కూడా వీడియోలు అప్లోడ్ చేస్తాను, చూడండి. ఈ నెల మీకు ఎలా ఉందో చూద్దాం. సిక్స్ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుందాం. కింగ్ ఆఫ్ కప్స్ కార్డు తీసుకుందాం. త్రీ ఆఫ్ వ్యాండ్స్. అసంతృప్తి అధికంగా ఉంటుంది. మీరు కోరుకున్నవన్నీ మీరు పొందుతారు. పొందినప్పటికి కూడా I want more అనే పాలసీలో ఉంటారు. ఇంకా కావాలి నాకు, ఇంకా కావాలి, ఎంత కావాలి? మనిషి ఆశకి అంత ఉండదు కొన్ని సందర్భాల్లో, అన్లిమిటెడ్ కోరికలు. అందువల్ల మీరు ఆగాలి, ఎక్కడో ఒకటి ఆగాలి. ఆగితే హ్యాపీగా ఉంటారు, కానీ ఆగబుద్ధి కాదు. రెండో వారం నుంచి కొంచెం ఆగుతారు. మొదటి వారంలో కొంత ఇంకా ఏదో చేయాలి, ఎలా ఉండాలి, ఎలా ఉండాలి, రకరకాల కోరికలు ఉంటాయి. కోరికలు కోరికలు నెరవేరుతాయి, తీరుతాయి, కానీ తృప్తి తక్కువ ఉంటుంది. లైఫ్లో ఎటువంటి హర్డిల్స్ ఏమి ఉండవు, దేనికి ఇబ్బంది ఉండదు, కానీ అంత హ్యాపీగా ఉండరు. ఎవరితో మిమ్మల్ని మీరు కంపేర్ చేసుకోవద్దు, మీ లైఫ్ మీదే ఎవరితో మిమ్మల్ని మీరు కంపేర్ చేసుకోవద్దు. మీ గురించి మీరు ఆలోచించండి, బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ డెత్, డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. Five of wands, present, ace of pentacles, future, king of pentacles. మీ గతంలో సెల్ఫ్ రియలైజేషన్, మీరు ఎక్కడున్నారు, మీరు ఏం చేస్తున్నారు, ప్రతిదానికి ఇన్ఫ్లుయెన్స్ అయిపోకుండా మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఇవన్నీ లోకం పోకడ మనిషి మనస్తత్వాలు తెలిసి ఎవరైనా సలహా ఇచ్చి ఏదైనా చెప్తుంటే వాళ్ళు ఎందుకు చెప్తున్నారు, ఎలా చెప్తున్నారు, సమాజంలో మీ మీ యొక్క స్థాయి ఏంటి, మీరు ఏం చేయగలరు, ఏం చేయగలుగుతారు, ఇవన్నీ సరైన నిర్ణయాలు తీసుకోవడం ప్రజెంట్లో ఫ్యూచర్లో కూడా ఆర్థికంగా బలపడే అవకాశం, స్థిరపడే అవకాశం కనబడుతోంది. బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది, గౌరవం పొందుతారు, సామాజికంగా బాగుంటుంది, అనుకూల కాలం ఉంటుంది, ప్రశాంతంగా కాలం సాగే అవకాశం ఉంటుంది. కొంత అసంతృప్తి ఉన్నప్పటికీ కూడా ఓవరాల్గా ఈ నెల బాగానే ఉంటుంది మీకు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా హై ప్రిస్టెస్. కుటుంబపరంగా సమస్యలు తీరుతాయి. రెండో వారం నుంచి పూర్తిగా అనుకూలంగా ఉంటుంది మీకు. చిన్న చిన్న సమస్యలు పెండింగ్ ఉండే అన్ని పనులు పూర్తవుతాయి, కార్యసిద్ధి ఉంటుంది, బాగుంటుంది. సామాజికంగా అనుకున్నప్పుడు అడగంది అమ్మనే పెట్టడం సామెత ఉంటుంది. అందువల్ల మీకు ఏదైనా కావాలంటే మీరు నోరు తెరిచి అడగాలి. వాళ్ళు ఇస్తారులే, వాళ్ళు చూస్తారులే అంటే ఎవరు చూడరు, ఎవరు ఏమీ చేయరు. ఈ విషయం మీరు గుర్తించాలి. మీ పని మీరే చేసుకోవాలి, మీ పని మీరే చేసుకోండి. చేసుకుంటే బాగుంటుంది మీకు. మొహమాటం వదలాలి మీరు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ సోర్డ్స్, ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఒకసారి మీ జాతకం చూపించుకోండి. పుట్టిన డేటు టైం ఉంటే జాతకం చూపించుకోండి. లేదు మీరు ఏదైనా సమస్యలో ఉన్నట్లయితే ఎందువల్ల సమస్య వచ్చింది, ఏం చేయాలి, అనవసరం ఒత్తిడి పెంచుకోకుండా మీ సమస్యను మీరు పరిష్కారం చేసుకునే ప్రయత్నం చేయండి. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు క్లియర్గా మీరు మా మీ బాస్తో మీరు మాట్లాడుకోండి. అలా చేస్తే మీకు బాగుంటుంది. లేకపోతే ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుంది. ఉద్యోగం పోదు కానీ భయం, ఆందోళన వదలండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? జస్టిస్, గట్టిగా ప్రయత్నం చేస్తూ ఉద్యోగం వచ్చే అవకాశం పదిహేను రోజుల తర్వాత కనబడుతోంది. ఇంచుమించు రెండో భాగంలో, నెల రెండో భాగంలో పదిహేను తారీఖు తర్వాత ఏదైనా మంచి ఉద్యోగం దొరికే అవకాశం కనబడుతోంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ముఖ్యంగా ఫుడ్ ఇండస్ట్రీ, రియల్ ఎస్టేట్ వాళ్ళకి బాగుంటుంది. ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళకి బాగుంటుంది. అనుకూలమైన కాలం. కానీ ఎక్కడ మీరు షేర్ మార్కెట్లో వాటిలో ఫ్యూచర్ ట్రేడింగ్లు అవి చేయొద్దు. డబ్బులు ఖచ్చితంగా వచ్చే వ్యాపారమే చేయండి. ఆరో ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ పెంటికల్స్, ఇంకోటి తీసుకుందాం. ఏస్ ఆఫ్ వ్యాండ్స్, ఎవరికైనా బాకీలు ఇస్తే మొండి బాకీలు ఏమైనా వసూలయ్యే అవకాశం ఉంది. మీరు సెటిల్మెంట్, వన్ టైం సెటిల్మెంట్ ఇంట్రెస్ట్లో వదిలేసి వచ్చింది వచ్చిన తీసేసుకోవడం. అలాగే మీరు కూడా సెటిల్మెంట్ చేసుకునే అవకాశం. క్రెడిట్ కార్డ్ ఏదైనా ఉంది మీకు, చాలా అయిపోయింది, పెండింగ్ బిల్ అయిపోయింది, ఆ పేమెంట్ వన్ టైం సెటిల్మెంట్ చేసేసుకుని క్లియర్ చేసుకోవడం, ఇలాంటివి జరిగే అవకాశం కనబడుతుంది. ప్రయత్నం చేస్తే నేను మొండి బాకీలు వసూలు చేసుకోవడం, లేదా మీరు మొండి బాకీలు మీరు తీర్చడం, రెండు కూడా కనబడుతున్నాయి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? టెంపరెన్స్, పర్వాలేదు, ఆరోగ్యపరంగా ఇబ్బంది ఏమి ఉండదు. ఏదైనా మాస్టర్ హెల్త్ చెక్ పెండింగ్ ఉంటే చేయించుకోండి, పర్వాలేదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? టెన్ ఆఫ్ పెంటికల్స్, ముఖ్యమైన సంఘటన ఏది ఉండదు. హ్యాపీగా పీస్ఫుల్గా అందరూ కాలం గడుపుతారు, కుటుంబ సభ్యులందరూ కూడా హ్యాపీగా ఉంటుంది. మగవారి ప్రత్యేక సూచన ఏదైనా ఉంటుందా? లవర్స్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? సన్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ కప్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ సోర్డ్స్. విద్యార్థిని పిల్లలకి ఎలా ఉంటుంది? ఎంపరర్.
ఆడవారికి మగవారికి కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశం కనబడుతుంది. ఎవరికి పెళ్లి సెటిల్ అయితే కొంచెం అనవసర మాటలు మాట్లాడి పెళ్లి క్యాన్సిల్ చేసుకోవడం లాంటివి ఇలాంటివి కొన్ని కనబడుతున్నాయి. అందువల్ల తొందరపాటు మాటలు మాట్లాడు తొందరపాటు చేయవద్దు. జాగ్రత్తగా ఉండండి, మీ లిమిట్ దాటి మీరు పోవద్దు. పెద్దవాళ్ళు ఉన్నారు, మనకు సపోర్ట్ ఉంటుంది అనే పాయింట్లో ఘర్షణ వాతావరణం క్రియేట్ చేసుకుంటే అనవసరంగా ఇబ్బందులు పడే అవకాశం ఆడవారికి మగవారికి ఇద్దరికీ కూడా కనబడుతుంది. నేను ఎవరి మాట వినను, నేను లొంగను, నేను తగ్గను, నేను ఇంతే ఇలా అనుకోవద్దు. బంగారం బళ్ళం గోడ చేరుకు ఉండాలి. ఎవరైనా సరే తల వంచవలసిందే, కాలానికి ఎవరైనా తల వంచాల్సిందే. కాలానికి తల వంచాలి. అనవసరం తగాదాలు గొడవలు లేకుండా చూసుకోండి. వైవాహిక జీవితం పర్వాలేదు, ఇబ్బందులు ఏమి ఉండవు, సరే నడిచిపోతూ ఉంటుంది, పర్వాలేదు. సంతానపరంగా కూడా మీకు ఏదైనా ఇబ్బంది ఉందా, ఏదైనా ఎలా ఇబ్బంది వచ్చే అవకాశం ఉందని గమనించుకుని మీరు రెండు రకాలు ప్రిపేర్ అయ్యి ఉంటారు. ఏమి సమస్యలు ఏమీ రావు. విద్యార్థుల పిల్లలు కూడా బాగానే ఉంటుంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ వస్తే దాన్ని జాగ్రత్తగా సెలెక్షన్ చేసుకోండి, బాగుంటుంది. అనుకూలమైన కాలమే, బాగానే ఉంటుంది. మొదటి వారం మీకు ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్డ్స్. రెండో వారం ఎలా ఉంటుంది? టూ ఆఫ్ కప్స్. మూడో వారం ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ కప్స్. నాలుగో వారం ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్. బాగానే ఉంటుంది మొత్తం మీద. మొదటి వారం నాడు విడిపోయిన స్నేహితులు కలుస్తారు, బంధుమిత్రులు రాకపోకలు ఉంటాయి, ప్రయాణాలు ఉంటాయి, ఆగిన పనులు మళ్ళీ పునఃప్రారంభం చేస్తారు, ఆగిపోయిన పనులు స్టార్ట్ అయ్యి మళ్ళీ ముందుకెళ్తుంది, బాగుంటుంది. రెండో వారం సలహా సలహాలు, సహకారాలు, సంప్రదింపులు, బంధుమిత్రులు రాకపోకలు అనుకూల వాతావరణం ఉంటుంది. గివ్ అండ్ టేక్ పాలసీలో ఉంటారు, బాగుంటుంది పూర్తిగా. మూడో వారం నిర్లక్ష్యంగా ఉండొద్దు, కొంచెం కేర్ఫుల్గా ఉండండి, పొరపాట్లు చేయొద్దు. నాలుగో వారం కూడా అనుకూలంగా ఉంటుంది, సక్సెస్ రేట్ బాగుంటుంది, తృప్తికరంగా సాగిపోతుంది నెలంతా కూడా. పరిహారం ఏం చేయాలి? త్రీ ఆఫ్ సోర్డ్స్ చేసే అవకాశం మీకు ఉండకపోవచ్చు. ఇంకో కార్డు తీద్దాం. టవర్ చేసే అవకాశం మీకు ఉండదు, ఏదో డిస్టర్బెన్స్, మనసు అలజడిగా ఉంటుంది, చేయించుకోవచ్చు ఏదైనా పరిహారం. పేజ్ ఆఫ్ హ్యాండ్స్ మీ పరిహారం ఏం కనబడట్లేదు, ఏ పరిహారం వద్దు, మీరు నిత్యపూజ చేసుకోండి, అంతకంటే ప్రత్యేకంగా పరిహారం ఏది వద్దు. శుభం భూయాత్.